ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంత్రం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత జాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. narayaneeyam యాభై తొమ్మిదో దశకానికి వచ్చేసాము. వేణుగానం వలన సమ్మోహనం అవ్వడం గురించి చెప్తున్నారు. శిశురువెత్తి పసురువెత్తి అంటారు కదా, అసలు ఆ గానంతో ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఆగిపోతారనమాట. అందున వేణునాదం, అందున కృష్ణుడి దగ్గర అటువంటి ఆ వేణునాదానికి ఏ విధంగా సమ్మోహనం అవుతున్నారో అందరూ మనకి ఇక్కడ చెప్తున్నారు. దీంట్లోంచి మనం అనేకమైనటువంటి విపరీతార్థాలు తీయకుండా కాస్త పరమాత్ముడు ఏ విధంగా ప్రతి ఒక్కళ్ళని కూడా అన్యథా శరణం నాస్తి అన్నప్పుడు రక్షణ చేస్తాడో ఇందులో మనం చక్కగా తెలుసుకుందాం. త్వద్వపుర్నవకలాయ కోమలం ప్రేమదోహనమశేషమోహనం బ్రహ్మతత్వపరచిన్ముదాత్మకం వీక్ష సమ్ముముహురున్మహం స్త్రియః. త్వద్వపుర్నవకలాయ కోమలం ప్రేమదోహనమశేషమోహనం బ్రహ్మతత్వపరచిన్ముదాత్మకం వీక్ష్య సమ్ముముహురున్వహం స్త్రియః. త్వద్వపుర్నవకలాయ కోమలం ప్రేమదోహనమశేషమోహనం బ్రహ్మతత్వపరచిన్ముదాత్మకం వీక్ష్య సమ్ముముహురున్వహం స్త్రియః.
అప్పుడే వికసించినటువంటి నల్ల కలువ పువ్వులాగా ఎంతో కోమలంగా ఉండేటటువంటి ఆ పరమాత్ముడి యొక్క శరీరాన్ని చూసి అందరూ ఎంతో ప్రేమను పొందుతున్నారు. అలాగే భగవంతుని చూసినప్పుడు మోహపరవశులు అవుతున్నారు. పరమానందాన్ని కలిగించేటటువంటి పరబ్రహ్మమైనటువంటి ఆ కృష్ణుణ్ణి దర్శించిన గోపికలు ప్రతిరోజు ఆనంద సాగరంలో మునిగిపోతున్నారన్నమాట. ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ ఆకర్షణ శక్తికి గోపికలందరూ కూడా వాళ్ళని వాళ్ళు మర్చిపోతున్నట్లుగా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. మన్మథోన్మథితమానసాః క్రమాత్ తద్విలోకనరతాస్తతస్తతః గోపికాస్తవ నసేహిరే హరే కాననోపగతిమప్యహార్ముఖే. మన్మథోన్మథితమానసాక్రమాత్ తద్విలోకనరతాస్తతస్తతః గోపికాస్తవ నసేహిరే హరే కాననోపగతిమప్యహర్ముఖే. మన్మథోన్మథితమానసాః క్రమాత్ తద్విలోకనరతాస్తతస్తతః గోపికాస్తవ నసేహిరే హరే కాననోపగతిమప్యహార్ముఖే. పరమాత్ముడి మీద ప్రేమ పెంచుకున్నటువంటి గోపికలు నిరంతరము కూడా కృష్ణుణ్ణి స్మరిస్తూ, కృష్ణుణ్ణి చూడాలని, కృష్ణుడి గురించే మాట్లాడుతూ ఉంటున్నారు, తహతహలాడుతున్నారు. అందుకని వారంతా ఉదయాన్నే ఏం చేశారు, ఆవుల్ని మేపడానికి అడవికి పోతుంటే వద్దని వారించేవారు. నువ్వు ఈరోజు వెళ్ళకు, మాతోటే ఉండు, మనం ఆడుకుందాం, చక్కగా మాట్లాడుకుందాం, కబుర్లు చెప్పుకుందాం అని చెప్పేసి అంటూ ఉండేవారు. తమని విడిచి వెళ్ళడానికి ఎంత మాత్రము కూడా ఇష్టపడేవాళ్ళు కాదనమాట. దత్తదృష్టయః త్వద్గతేన మనసా మృగేక్షణాః వేణునాదముపకర్ణ్య దూరతస్తద్విలాసకథయాభిరేమిరే. దత్తదృష్టయః త్వద్గతేన మనసా మృగేక్షణాః వేణునాదముపకర్ణ్య దూరతస్తద్విలాసకథయాభిరేమిరే.
దత్తదృష్టయః త్వద్గతేన మనసా మృగేక్షణాః వేణునాదముపకర్ణ్య దూరతస్తద్విలాసకథయాభిరేమిరే. కృష్ణుడి మీద ఎంతో ప్రేమాభిమానాలు పెంచుకున్నటువంటి ఆ గోపికలు పశువుల్ని మేపడానికి వెళ్ళినటువంటి ఆ కృష్ణుడు ఎప్పుడొస్తాడా అని చూస్తూ ఉండేవారు. మనసంతా కూడా కృష్ణుడి మీదే లగ్నం అయ్యి ఉండేది. ఆ వెళ్ళిన దారిన దారి నేను చూస్తూ కాలం గడుపుతూ ఉండేవారు. ఎవరన్నా రాకపోతే చూడండి, గబగబా వాకిట్లోకి వెళ్ళి చూస్తూ ఉంటాం, వస్తున్నారేమో. మనం వెళ్ళి చూస్తే వస్తారా, ఏదో ఆతృత అనమాట. అలాగా ఆ కృష్ణుడు వచ్చేటటువంటి దారి ఎలా ఉంది అని చెప్పేసి, వస్తున్నాడేమో, ఎక్కడైనా కనిపిస్తోందేమో వస్తున్న ఆనవాళ్ళు అని చెప్పి మాటి మాటికి అటువైపుకే చూస్తూ ఉంటారు. ఆ వేణుగానాన్ని దూరం నుంచి విని ఎంతో ఆనందంతో నీ దివ్య లీలలన్నీ కూడా తలుచుకుంటూ ఉంటారు. ఎటువంటి వాడో కృష్ణుడు, కృష్ణుడు చేసినటువంటి పనులు, ఆ రాక్షసుల వధ, కాళీయ మర్దనము, ఇలాంటి అనేకమైన విషయాల గురించి మాట్లాడుకుంటూ, అబ్బా ఎప్పుడొస్తాడు ఈ కృష్ణుడు, ఇంతసేపు మనం వదిలేసి ఇంత దూరం వెళ్ళిపోయాడేమిటి, తొందరగా వస్తే బాగుండు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు. సాక్షాత్తు పరమాత్మ చూడండి మరి, అందుకని ఎదురు చూస్తూనే ఉన్నారు. కాననాంతమితవాన్ భవానపి స్నిగ్ధపాదపతలే మనోరమే వ్యత్యయా కలితపాదమాస్థితః ప్రత్యపూరయత వేణునాళికాం. కాననాంతమితవాన్ భవానపి స్నిగ్ధపాదపతలే మనోహరమే వ్యత్యయా కలితపాదమాస్థితః ప్రత్యపూరయత వేణునాళికాం. కాననాంతమితవాన్ భవానపి స్నిగ్ధపాదపతలే మనోరమే వ్యత్యయా కలితపాదమాస్థితః ప్రత్యపూరయత వేణునాళికాం. పశువుల్ని మేపడానికి కృష్ణుడు అడవిలోకి వెళ్ళగానే ఒక చెట్టు నీడన నిలబడి వ్యత్యస్త పాదం వ్యత్యస్త పాదం కుడి పాదం ఎడం పాదం పైన పెట్టుకుని ఉండడం మనం అనేకమైనటువంటి నృత్యాల్లో చూస్తూ ఉంటాం ఈ మాటని. వ్యత్యస్త పాదం, కుడి పాదాన్ని ఎడం పాదంపై ఉంచి వయ్యారంగా నిలబడి అందరికీ ఆత్మానందాన్ని కలిగించే విధంగా దివ్యమైనటువంటి స్వరంతో వేణునాదాన్ని చక్కగా చేయడం ప్రారంభించాడు శ్రీకృష్ణుడు. మారబాణదుత ఖేచరీకులం నిర్వికార పశుపక్షిమండలం రావణం చ దృషదామపి ప్రభో తావకం వ్యజని వేణుకూజితం.
మారబాణధుతకేచరీకులం నిర్వికార పశుపక్షిమండలం ద్రావణం చ దృషదామపి ప్రభో తావకం వ్యజని వేణుకూజితం. మారబాణధుతకేచరీకులం నిర్వికార పశుపక్షిమండలం ద్రావణం చ దృషదామపి ప్రభో తావకం వ్యజని వేణుకూజితం. మనోహరంగా చేస్తున్నటువంటి ఆ వేణునాదం ఆకాశంలో సంచరిస్తున్నటువంటి అప్సరసలు హృదయంలో మన్మథ బాణాలని నాటుకునేలాగా ఉందిట ఆ వేణునాదం. పశుపక్షాదులను సైతం మైమర్పిస్తోంది. ఆ చుట్టుపక్కల శిలలతో సైతము కూడా ద్రవించి నీరైపోతాయా అన్నంత ఆనందంగా ఆ యొక్క వేణునాదం ఉన్నది అని చెప్పేస్తున్నారు భట్టతిరి గారు ఇక్కడ. వేణురంధ్రతరలాంగుళీదళం తాళ సంచలిత పాద పల్లవం తస్థితం తవ పరోక్షమప్యహో సంవిచింత్య మముహుర్వజాంగనాః. వేణురంధ్రతరలాంగుళీదళం తాళ సంచలిత పాద పల్లవం తస్థితం తవ పరోక్షమప్యహో సంవిచింత్య మముహుర్వజాంగనాః. వేణురంధ్రతరలాంగుళీదళం తాళ సంచలిత పాద పల్లవం తస్థితం తవ పరోక్షమప్యహో సంవిచింత్య మముహుర్వజాంగనాః. ఆ కృష్ణుడి యొక్క చేతి వేళ్ళు వేణు రంధ్రాల మీద సుందరంగా కదులుతూ, తాళానుగుణంగా మృదువైన పాదాలు కదులుతూ ఉండేటటువంటి ఆ దృశ్యాన్ని వాళ్ళ మనస్సులో భావించుకుంటూ గోపకాంతలందరూ కూడా ఎంతో భావపారవస్యాన్ని పొందుతూ ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు. నిర్విశంక భవదంగదర్శినీ కేచరీ ఖగమృగాన్ పశూనపి తత్పద ప్రణయికాననం చతాః ధన్యధన్యమితి నన్వమానయన్. నిర్విశంక భవదంగదర్శినీ కేచరీ ఖగమృగాన్ పశూనపి తత్పద ప్రణయికాననం చతాః ధన్యధన్యమితి నన్వమానయన్. నిర్విశంక భవదంగదర్శినీ కేచరీ ఖగమృగాన్ పశూనపి తత్పద ప్రణయికాననం చతాః ధన్యధన్యమితి నన్వమానయన్.
ఆకాశంలో సంచరించేసేటువంటి అప్సర కాంతులందరూ కూడా ఎంతో భాగ్యవంతులు. అలాగే అక్కడ సంచరించేటటువంటి పశువులు, పక్షులు, ఆవులు కూడా ఎంతో ధన్యజీవులు. వాటితో పాటు ఈ పరమాత్ముడి యొక్క పాద తర స్పర్శ కలిగినటువంటి ఆ అరణ్యమంతా కూడా, అరణ్య ప్రాంతం అంతా కూడా ఎంతో పావనమైనది. ఎందుకంటే ప్రతిబంధకం లేని పరమాత్ముడి యొక్క దివ్య దర్శనాన్ని పొందే భాగ్యం వాటికి లభించింది. ఎన్నో సంవత్సరాలు, ఎన్నో యుగాలు, ఎన్నో రోజులు తపస్సు చేస్తే కూడా పరమాత్ముడి యొక్క దర్శనం దొరకదు. అలాంటిది వాళ్ళందరూ ఎన్ని జన్మల నుంచి చేసుకున్నటువంటి పుణ్యమో వాళ్ళతో పాటు తిరుగుతున్నాడు, వాళ్ళతో పాటు తింటున్నాడు, వాళ్ళతో పాటు పడుకుంటున్నాడు, వాళ్ళతో పాటు నదుల్లో ఈదుతున్నాడు, వాళ్ళని మాట్లాడిస్తున్నాడు, తను మాట్లాడుతున్నాడు వాళ్ళతోటి, ఎప్పుడూ వాళ్ళతో కలిసే ఉంటున్నాడు. అటువంటి నీ యొక్క గొప్ప స్పర్శ వాళ్ళు పొందుతున్నారు అంటే ఏ జన్మలో చేసుకున్న పుణ్యమోనయ్యా అని రేపల్లెలో గోపకాంతలంతా భావిస్తూ ఉండేవారట. ఆపిబేయమధరామృతం కదా వేణుభుక్తరసశేషమే కదా దూరతో బతకృతం దురాశయేత్యాకులా ముహురిమహస్సమాముహన్. ఆపిబేయమధరామృతం కదా వేణుభుక్తరసశేషమే కదా దూరతో బతకృతం దురాశయేత్యాకులా ముహురిమహస్సమాముహన్. ఆపిబేయమధరామృతం కదా వేణుభుక్తరసశేషమే కదా దూరతో బతకృతం దురాశయేత్యాకులా ముహురిమహస్సమాముహన్. కృష్ణుడి యొక్క వేణువుని మనోహరంగా వాయిస్తుంటే విని ఆనందించే గోపకులు గోపికలు ఆ వేణు గ్రోలగా మిగిలినటువంటి ఏకాస్త అయిన శ్రీకృష్ణుని అధరామృతం గ్రోలే భాగ్యం మాకు కలుగుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. అసలు అసాధ్య అసాధ్యమైనటువంటి వాటి గురించి ఆలోచించడం ఎందుకు అంటూ నిరాశ నిస్పృహలతోటి పదే పదే నిన్ను గురించి తలుచుకుంటూ ఉంటారు. ఈ వేణువు ఎంత పుణ్యం చేసుకుందా, ఎప్పుడు ఆ కృష్ణుడు పెదవుల దగ్గరే ఉంటుంది అని చెప్పేసి దీనికి మనకు ఒక కథ కూడా చెప్తూ ఉంటారు. రాధ ఒకసారి అడిగిందట కృష్ణుణ్ణి, ఎప్పుడు ఆ వేణువు నీ దగ్గరే ఉంటూ ఉంటుంది, ఆ వేణువును వదలకుండా తిరుగుతూ ఉంటావు, ఏముంది దాంట్లో అంటే అప్పుడు వేణువుని అడగమన్నట్టు ఆయన. వేణువుని అడిగిందట, ఏముంది నీ దగ్గర, ఎప్పుడు కృష్ణుడు నిన్ను తీసుకెళ్ళి ఆయన నోటి దగ్గర పెట్టుకుంటూ ఉంటాడు అని చెప్పిందట. అంటే అప్పుడు కృష్ణుడు ఆ వేణువు ఏం చెప్పింది అంటే, ఏమీ లేదు, లోపల మొత్తం ఖాళీ ఉంది నాకు, అందుకని కృష్ణుడు నన్ను ఇష్టపడతాడు, ఏదన్నా ఉంటే అది నాది, నా గొప్ప, నేను అని అనుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఏమీ లేదు కనుక ఏమీ లేదు నాయన, నన్ను ఏమీ లేనటువంటి ఒక కర్ర ముక్కని రంధ్రాలతోటి అన్ని ముక్కలు ముక్కలు చేసినటువంటి శరీరంతో ఉన్నటువంటి నన్ను ఆయన నా దగ్గర ఏమీ లేదని నేను అనేక సార్లు చెప్తూ ఉండడంతో ఆ వేణువుని ఆయన దగ్గరగా పెట్టుకుని ఎప్పుడూ కూడా నోటి దగ్గర నాలో అనేకమైనటువంటి స్వరాలను కల్పిస్తున్నాడు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మనం ఏం చేస్తామంటే సహజంగా దేవుడి దండం పెట్టుకుంటాం, ఏదో ఈ పని అవ్వాలి, ఆ పని అవ్వాలి, నేను అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఏదో కోరుకోవాలి, ఏదో కొనుక్కోవాలి, దండం పెట్టుకుంటాం. మధ్యలో అది అనుగ్రహం కలిగేదాకా మనం వెయిట్ చేయం, మధ్యలో మన హ్యాండిల్ చేస్తూ ఉంటాం, గొడవలన్నీ అక్కడ వస్తూ ఉంటాయి. మన నిర్ణయం ఒకటి ఉంటుందన్నమాట, ఆ నిర్ణయాన్ని భగవంతుని చేయమని అడుగుతాం. భగవంతుడి నిర్ణయాన్ని మనం ప్రసాదంగా స్వీకరించం, మన నిర్ణయం భగవంతుడు చేయాలి. ఆయన సృష్టించి పంపించినందుకు ఆయన చెప్పినవి మనం చెయ్యం, కానీ మనం అడిగింది మటుకు ఆయన చెయ్యాలి. ఎవరు చేస్తారు? అదే ఆలోచించుకోవాలి మనందరం. ప్రత్యహం చ పునరి పునరిత్తమంగనా చిత్తయో నిజనితాదనుగ్రహాత్ బద్ధరాగ వివసాస్త్వయి ప్రభో నిత్యమాపురిహ కృత్యమూఢతాం. ప్రత్యహం చ పునః ప్రత్యహం చ పునరిత్తమంగనా చిత్తయో నిజనితాదనుగ్రహాత్ బద్ధరాగ వివసాస్త్వయి ప్రభో నిత్యమాపురిహ కృత్యమూఢతాం. ప్రత్యహం చ పునః ప్రత్యహం చ పునరిత్తమంగనా చిత్తయో నిజనితాదనుగ్రహాత్ బద్ధరాగ వివసాస్త్వయి ప్రభో నిత్యమాపురిహ కృత్యమూఢతాం. కృష్ణ, మదన వికారాన్ని పొందినటువంటి ఆ గోపికలందరికీ నీ మీద ప్రేమాభిమానాలు దినదినాభివృద్ధి అయిపోతున్నాయి. దీనివల్ల వారు ప్రతిరోజు నీ మీద మోహంతో పరవశత్వాన్ని పొందుతున్నారు. అలాంటి మన్మథ బాధితులైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ గోపికలందరూ తమ నిత్యకృత్యాలను కూడా సక్రమంగా చేయలేక వాళ్ళ యొక్క సొంత పరిస్థితిని కోల్పోయి నీ మీదనే ఆధారపడి ఉంటున్నారు, నీ గురించే ఆలోచిస్తున్నారు, నీ గురించే చింతనతో ఉంటున్నారన్నమాట.
రాగస్తావజ్జాయతే హి స్వభావోన్మోక్షోపాయ యత్నతః స్యాన్న వా స్యాత్ తాసాం త్యేకం తదద్వయం లబ్ధమాసీద్ భాగ్యం భాగ్యం పాహి మాం మారుతేశ. రాగస్తావజ్జాయతే హి స్వభావోన్మోక్షోపాయ యత్నతః స్యాన్న వా స్యాత్ తాసాం త్యేకం తదద్వయం లబ్ధమాసీద్ భాగ్యం భాగ్యం పాహి మాం మారుతేశ. రాగస్తావజ్జాయతే హి స్వభావోన్మోక్షోపాయ యత్నతః స్యాన్న వా స్యాత్ తాసాం త్యేకం తదద్వయం లబ్ధమాసీద్ భాగ్యం భాగ్యం పాహి మాం మారుతేశ. లోకంలో ఆత్మీయుల మీద ప్రేమానురాగాలు ఉండడం ఎంతో సహజం. మనకి ఇష్టమైన వాళ్ళని బాగా వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటాం, వాళ్ళతో స్నేహం మన అదృష్టంగా భావిస్తూ ఉంటాం, అలాంటి వాళ్ళతో కలిసి తిరగడం మన యోగంగా భావించేస్తూ ఉంటాం. దానికి ఎలాంటి ప్రయత్నాలు చేయక్కర్లేదు. కానీ ఎంత ప్రయత్నించినా వైరాగ్యం కలగటం, తద్వారా మోక్షం లభించడం అందరికీ సాధ్యం కావచ్చు, కాకపోవచ్చు. అయితే బృందావనంలోని గోపికలకు మాత్రం నీ మీద ప్రేమాభిమానాలు మోక్షాన్ని కలిగించే సంసార వైరాగ్యం అనే రెండు సిద్ధించాయి. వారి భాగ్యం ఎంత గొప్పది స్వామి అని చెప్పేసి వాళ్ళందరినీ, గోపికలని, అప్పుడు తిరిగినటువంటి మిత్రులని, ఆ గో సంపదని, వీళ్ళందరినీ కూడా ఒక్కసారి ఆయన మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి, ఎంతో మహిమాన్వితుడమైనటువంటి నీవు నా బాధలు పోగొట్టడం నీకు కాస్ ఏమన్నా కష్టమా అయ్యా, నువ్వు తలుచుకోవట్లేదంటే నువ్వు తలుచుకుంటే ఇన్ని రకాలు చేసినటువంటి వాడు, కాళీయుడినే సంహరించినటువంటి వాడివి, నా బాధ తీయలేవా, ఎంతసేపు పడుతుంది నీకు, నువ్వు తలుచుకోవట్లేదు అంతే అని చెప్పేసి అంటున్నారు. ఒక్కసారి పది శ్లోకాలు చదివేసుకుందాం మనం. త్వద్వపుర్నవకాలాయ కోమలం ప్రేమదోహనమశేషమోహనం బ్రహ్మతత్వపరిచిన్ముదాత్మకం వీక్ష్య సమ్ముముహురన్వహం శ్రియః మన్మథోన్మథితమానసాక్రమాత్ తద్వై తద్విలోకనరతాస్తతస్తతః గోపికాస్తవ సహ గోపికాస్తవ నర్సేహిరే హరే కాననోపగతిమప్యహార్ముఖే నిర్గతే భవతి దత్తదృష్టయః త్వద్గతేన మనసా మృగేక్షణాః వేణునాదముపకర్ణ్య దూరతద్వద్విలాసకథయాభిరేమిరే కాననాంతమితవాన్ భవానపి స్నిగ్ధపాదపతలే మనోరమే వ్యత్యయా కలితపాదమాస్థితః ప్రత్యపూరయత వేణునాళికాం మారబాణధుతఖేచరీకులం నిర్వికారపశుపక్షిమండలం ద్రావణం చ దృషదామపి ప్రభో తావకం వ్యజని వేణు కూజితం వేణుర్రంధ్రతరలాంగుళీదళం తాళసంచలితపాదపల్లవం తస్థితం తవ పరోక్షమాప్యహో సంవిచింత్య ముముహుర్వజాంగనా నిర్విశంఖ భవదంగదర్శిని కేచరిః ఖగమృగాన్ పశూనపి తత్పదప్రణయకాననం చ తాః ధన్యధన్యమితి నన్వమానయన్ ఆపిబేయమధరామృతం కదా వేణుభుక్తరసశేషమే కదా దూరతో బత కృతం దురాశయేత్ ఆకులా ముహురిమహ సమూమహోన్ ప్రత్యహం చ పునరిత్తమంగనాః చిత్తయోనిజనితాదనుగ్రహాత్ బద్ధరాగవివసాస్త్వయి ప్రభో నిత్యమాపురిహ కృత్యమూఢతాం రాగస్తావజ్జాయతే హి స్వభావోన్మోక్షోపాయో యత్నతస్యాన్న వా స్యాత్ తాసాం త్వేకం తత్ తాసాం త్వేకం తద్వయం లబ్ధమాసీద్ భాగ్యం భాగ్యం పాహి మాం మారుతేశా. చక్కగా ఈ పది శ్లోకాలు స్పష్టంగా నేర్చుకోండి అమ్మా. అందరూ కూడా బాగా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయందే ఇవి ఏమీ రావు. ప్రతి దశకం కూడా ఒక ఐదు సార్లు చదివితేనే మీకు పర్ఫెక్ట్గా చదవడానికి వస్తుంది. ఆ అక్షరాలని అక్షరం చూస్తూ మీరు గుర్తించి చదవాలి. ఏదో చదివామంటే చదివాం, విన్నామంటే విన్నాం కదా. అక్షరం అక్కడ కంటికి మీరు దృష్టి దాని మీద పెట్టి చదవాలి, పెడితేనే మీకు వస్తుంది స్పష్టంగా. అందుకని అందరూ బాగా చదువుకోండి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.